కోపంగా భూమి కర్రను విసిరేసి అక్కడి నుండి కోపంగా వెళ్తూ ఉంటే అప్పుడు నక్షత్ర అపూర్వతో ఇలా అంటూ ఉంటుంది, చూసావా మమ్మీ, దెబ్బకు నన్ను చూసి ఎలా భయపడి వెళ్ళిపోయిందో. బేబీ నువ్వు అపూర్వ కూతురువి బేబీ, ఆ మాత్రం ఉండదా చెప్పు అని అపూర్వ అంటూ ఉంటే నక్షత్ర చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం గగన్ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. అవునన్నయ్య, అడగడమే మర్చిపోయాను, ఆ రోజు నువ్వు భూమిని కాపాడావు కదా, అప్పుడు భూమి ఎలా రియాక్ట్ అయింది? చాలా సంతోషంగా ఫీల్ అయిందిరా. వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను గట్టిగా హగ్ చేసుకుంది. ఏంటని నువ్వు అంటుంది, మరి నువ్వు కూడా గట్టిగా హగ్ చేసుకున్నావా? అదేం లేదురా, వెంటనే భూమిని తీసుకుని అక్కడి నుండి వచ్చేశాను, ఆ రౌడీలను చెడామడా కొట్టేసి. ఓ అవునా అన్నయ్య, అయినా నువ్వేంట్రా అలా అయిపోతున్నావేంటి? జస్ట్ ఊరికే అలా అడుగుతున్నాను, మరేం లేదన్నయ్య అనే విధంగా చెర్రీ అంటూ ఉండగా అదే సమయానికి ఇదేంటి ఇప్పుడు ఈ టైంలో ఫోన్ చేస్తుంది అని అనుకుంటూ వెంటనే చెర్రీ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పవే ఏంటి? అన్నయ్య ఎక్కడ ఉన్నావు అన్నయ్య? ఇక్కడికి భూమి వచ్చింది. ఏంటి నువ్వు అంటుంది, భూమి రావడం ఏంటి? అవునన్నయ్య, నేను పైనుండి అంతా చూశాను, నువ్వు వెంటనే త్వరగా తిరిగి రా అన్నయ్య. సరే నేను ఇప్పుడే వస్తున్నాను అని అంటూ, ఏంట్రా ఎక్కడికి వెళ్తున్నావు? నానమ్మ నానమ్మ ఫోన్ చేసింది, అర్జెంటుగా రమ్మంటుంది, అందుకే అన్నయ్య వెళ్ళాలి అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ చెర్రీ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అపూర్వ కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇది సైలెంట్గా వెళ్ళిపోయిందంటే నిజంగానే ఈ ఇంట్లో అడుగు పెడుతుందా? అసలు అది ఏం చేయబో చెయ్యాలని అనుకుంటుంది? కొంపతీసి అదేమైనా చేస్తుందా అని అనుకుంటూ ఉండగా అంతలో అపూర్వ ఫోన్కి ఫోన్ వస్తుంది. ఈ భూమి ఏంటి నా ఫోన్కి ఎందుకు ఫోన్ చేస్తుంది? మమ్మీ లిఫ్ట్ చేసి మాట్లాడు మమ్మీ, నక్షత్ర దెబ్బకి భయపడి వెళ్ళిపోయానని అంటుందేమో అని నక్షత్ర ఈ విధంగా చెప్పగానే అలానే షాకింగ్గా అపూర్వ చూస్తూ ఉంటుంది. ఏంటి ఎందుకు ఫోన్ చేశావు? ఏంటా మీ అంతట మీరు నన్ను ఆ ఇంట్లోకి తీసుకెళ్తారని చెప్పడానికి ఫోన్ చేశాను. నెవర్, అలా ఎప్పటికీ జరగదు. అయినా నిన్ను మేం కలిసి ఇంట్లోకి ఎలా తీసుకెళ్తాం? అది నీ ఒట్టి భ్రమ తప్ప మరేది కాదు. మీరే నన్ను ఇంట్లోకి బొట్టు పెట్టి ఆహ్వానించేలా చెయ్యకపోతే నా పేరే భూమి కాదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? చూస్తూ ఉండండి, నువ్వు అనుకున్నది మాత్రం అస్సలు కాదు. సరే మీరలా అనుకుంటున్నారు, నేనేమో ఇలా అనుకుంటున్నాను, ఏది జరుగుతుందో చూద్దాం.
నేను దాన్ని ఇంట్లోకి రానివ్వడమా? దాన్ని చంపేస్తానే కానీ నేను మాత్రం దాన్ని ఇంట్లోకి రానివ్వను అని మనసులో కోపంగా అపూర్వ అనుకుంటూ ఉంటే, మరోవైపు మాత్రం వెంటనే భూమి ఎంతో సంతోషంగా శరత్చంద్రకు ఫోన్ చేస్తుంది. హలో నా నాన్న అనే విధంగా అనబోతూ ఉంటే, ఎవరమ్మా అనే విధంగా అనగానే, నేనండి భూమిని. ఏంటమ్మా ఇలా ఫోన్ చేశావు? నేను మీతో అర్జెంటుగా మాట్లాడాలి. నన్ను మీ వాళ్ళు ఇంట్లోకి రానిస్తారా? అలా ఎందుకు మాట్లాడుతున్నావమ్మా? నిన్నెందుకు రానివ్వరు? వాళ్ళేమైనా అన్నారా? చెప్పమ్మా, ఇప్పుడే అడుగుతాను. లేదండి, వాళ్ళేమనలేదు. నేను వస్తే ఇంట్లో వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని నేను ఫోన్ చేశాను. ఇంట్లో వాళ్ళు నిన్నెందుకు అనుకుంటారమ్మా? నిన్ను ఎవ్వరూ అనుకోరు. నువ్వు ఎప్పుడైనా రావచ్చు, వెళ్ళొచ్చు. నువ్వు నాతో మాట్లాడాలని అంటున్నావు కాబట్టి నువ్వు వెంటనే వచ్చేసేయమ్మా, సరేనా? సరే అండి, త్వరగా వచ్చేస్తాను. వాళ్ళను పంపిస్తే అప్పుడు వస్తాను. సరే, వాళ్ళని నేను పంపిస్తాను. అంతలో భూమి ఇంటికి వస్తుంది. వెళ్ళి ఇంట్లోకి తీసుకునిరా. ఏంటి బావా, తను వస్తుంటే నేను వెళ్ళి తీసుకుని రావాలా? మరి లేకపోతే నేను వెళ్ళి తీసుకుని రావాలా? అయ్యో వద్దులేదు బా వద్దులే బావా, నేనే వెళ్ళి తీసుకుని వస్తానులే. నక్షత్ర, నువ్వు కూడా వెళ్ళు. నేనెందుకు నాన్న, నువ్వు కూడా వెళ్ళి రమ్మనమ్మా అని అనగానే వెంటనే కోపంగా అపూర్వ, నక్షత్ర ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక భూమి గేట్ని పట్టుకొని అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావు? నేనా? మీరు నన్ను లోపలికి రమ్మంటారా అని చూస్తున్నాను. నిన్ను లోపలికి బావగారు పిలుస్తున్నారు. అవునా? సరే సరే, మరి తినకేంటి మౌనవ్రతమా? ఏం పలకట్లేదు? అంటే అది అని అపూర్వ అంటూ ఉంటే, నన్ను ఇంట్లోకి తీసుకెళ్ళటం మీకు ఇష్టం లేదు కదా, నేను వెళ్ళిపోతానులే. వద్దు, ఆగాగాగు, ఎందుకు ఆపుతున్నారు? నేనే చెప్తున్నాను కదా, వద్దని చెప్తున్నాను కదా. ఏంటి అలా చూస్తున్నారు? ఇంట్లో నుండి నన్ను వెళ్ళగొట్టడానికి కర్రే తీసుకుని వచ్చింది. మరి అదే ఇంట్లో నేను అడుగు పెట్టాను పోతున్నాను కదా, అందుకే మళ్ళీ ఏమైనా అంటుందో ఏమో అని ముందుగా జారుకుంటున్నాను. అనుకోవడానికి ఏం లేదు, ముందు నువ్వు ఇంట్లో అడుగు పెట్టు అని అనగానే వెంటనే భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి ఇలా ఊరికి అడుగు పెట్టమంటారా? అయితే పాదపూజ చేసుకోవాలా ఏంటి? ఏం మాట్లాడుతున్నావే అని కోపంగా అపూర్వ అంటూ ఉంటుంది. అయితే నేను ఇంటి నుండి వెళ్ళిపోతాను. ఎందుకంటే మొదటిసారి నేను ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను కదా! అంటే పసుపు రాసి బొట్టు పెట్టి తీసుకొని రమ్మంటావా ఏంటి? అవును, అలాగే చేయాలి. అలా చేయకపోతే నేను వెళ్ళిపోతాను. వెళ్ళవే వెళ్ళు అని అపూర్వ అనగానే వెంటనే భూమి అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది. ఆగాగు. ఏంటి? ఎందుకు ఆగాలి? అయినా నువ్వు ఇంట్లో అడుగు పెడితే ఇవన్నీ చేయాలని రూల్ ఏమైనా ఉందా అని కోపంగా నక్షత్ర అంటూ ఉంటే, అవును అవును నేను మాత్రం అలా చేస్తేనే వస్తాను అని అనగానే, అయితే ఉండు అని అంటూ కోపంగా పసుపు తీసుకొని వచ్చి భూమి వంక కోపంగా చూస్తూ కాళ్ళకు పసుపు రాస్తూ ఉంటుంది. అదంతా చూసిన నక్షత్ర మండి పడిపోతూ ఉంటుంది. ఇంకో కాలు కూడా పట్టు అని కోపంగా చెప్పగానే వెంటనే అపూర్వ మాత్రం భూమి కాళ్ళకు అలా పసుపు పెడుతూ ఉంటుంది. నాతోనే ఇవన్నీ చేపించ చేపించుకుంటున్నావు కదా, నీ అంతు చూస్తానే అని మనసులో అపూర్వ అనుకుంటూ ఉంటే, మరోవైపు వెంటనే అపూర్వ కోపంగా బొట్టు పెట్టి లోపలికి వెళ్ళు అని అనగానే కుడికాలు పెట్టి లోపలికి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అంతలో శరత్ చంద్ర క్రిందికి వస్తాడు. శరత్ చంద్రను చూసిన భూమి వెంటనే నాన్న అని అంటూ పరిగెత్తుకుంటూ గట్టిగా హగ్ చేసుకోపోతూ ఉంటే వెంటనే అంకుల్ అని అంటూ పరిగెత్తుకుంటూ అలా శరత్ చంద్ర దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. అందరూ కూడా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.